Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ బోండా అండి. ఇడ్లీ పిండితో రవ్వ బోండా చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చేసేయచ్చు. చిన్నపిల్లలు డైలీ ఇడ్లీ పెడుతుంటే రోజు ఇడ్లీ ఏనా అని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి ఒక్కసారి ఇడ్లీ పిండితో నేను చూపించిన విధంగా హోటల్ స్టైల్లో రవ్వ బోండా చేసి పల్లీ చట్నీ చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపిల్లలే కాదండి, పెద్దవారు కూడా డైలీ ఇడ్లీ తినటానికి కొంతమంది ఇష్టపడరు. వారి కోసం ఈ రెసిపీ అనేది చూపిస్తున్నాను. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మనం ముందుగా ఇడ్లీ పిండిని ప్రిపేర్ చేసుకుని ఒకరోజు ఇడ్లీని వేసుకుంటూ ఉంటాం కదా, మిగిలిన పిండిని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి పిండితో రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను. అలా మిగిలిన పిండిని కొలిచి తీసుకుందాం. నేను చూపించబోయే రెసిపీకి 2 కప్పుల ఇడ్లీ పిండిని తీసుకుంటున్నానండి. దానికి ఏదైనా కప్పు కొలతతో కానీ గ్లాస్ కొలతతో కానీ తీసుకోండి. నేను 2 కప్పుల ఇడ్లీ పిండిని కూడా ఒక గిన్నెలోకి వేసుకున్నాను కదా, దీనిలోకి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. బోండా అనేది మరింత రుచిగా ఉండటం కోసం సన్నగా స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఇలా ఉల్లిపాయ అనేది నిలువుగా ఉండాలండి, పొడవుగా ఉండాలి. హోటల్ స్టైల్ బోండా అని చెప్పాను కదా, ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేస్తేనే బోండాకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే మీ ఘాటుకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే 2 క్యారెట్లని తురుముకుని క్యారెట్ తురుము కూడా వేసుకోండి. టేస్ట్ అనేది బాగుండటమే కాకుండా చిన్నపిల్లలకి హెల్త్కి చాలా మంచిది. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కరివేపాకుని వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసి వాడుకుంటూ ఉంటాం కదా, మిగిలిన పిండిలో ఎక్కువగా వేయకుండా కొంచెంగా సాల్ట్ మాత్రమే వేసి చూపిస్తున్నానండి. దీనిలోకి కొంచెంగా వంట సోడా కూడా యాడ్ చేసుకుని మనం ఏ కప్పుతో అయితే ఇడ్లీ పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మైదా పిండిని, పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇడ్లీ పిండిలో కలిసేంత వరకు విస్కర్తో కానీ గరిటెతో కానీ ఒకసారి బాగా కలపండి. కొంచెంగా కలిసిన తర్వాత విస్కర్ని పక్కన పెట్టేసుకుని మనం పిండిని చేత్తోనే కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇడ్లీ పిండికి బాగా పట్టి పిండి అనేది కరెక్ట్గా కలుస్తుంది.
ఈ విధంగా చేత్తో బాగా కలపండి. బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే కొంచెంగా వాటర్ని అరచేతిలో పోసుకుని కలపండి. ఎక్కువగా పోసామంటే పిండంతా కూడా జారుగా అయిపోయి పునుగులు అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయి. కొంచెంగా మాత్రమే నేను చూపించిన విధంగా కొంచెం కొంచెంగా అరచేతిలో పోసుకుంటూ పిండిని కలపండి. బ్యాటర్ అనేది మరీ లూజుగా ఉన్నట్లు మీకు అనిపిస్తే కొంచెంగా మైదా పిండి కానీ, మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కానీ, లేదంటే పొడి బియ్య పిండి కానీ వేసుకోవచ్చండి. బియ్య పిండి అనేది ఎక్కువగా వేస్తే బోండా అనేది అంత సాఫ్ట్గా రావు. బియ్య పిండి తగ్గించి మైదా పిండిని ఎక్కువగా యాడ్ చేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా పట్టించండి. వేళ్లతో పిండిని బీట్ చేస్తూ కలిపినట్లయితే మైదా పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా నాని బోండా అనేది టేస్టీగా వస్తుంది. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయొద్దు. దీనిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మైదా పిండి బియ్య పిండి వాటర్ని బాగా పీల్చి పిండి కొంచెం నానాలి. ఈ లోపుగా మనం చట్నీ చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక అరకప్పు, పుట్నాల పప్పుని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసుకోండి. 1 టీ స్పూన్ మినప్పప్పుని కూడా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోండి. కొంచెంగా వెల్లుల్లి జీలకర్రని కూడా వేసుకుని 2-3 చింతపండు రెబ్బల్ని కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ముందు వీటిని బరకగా గ్రైండ్ చేసి తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసి చట్నీని కొంచెం జారుగా చేసి గిన్నెలోకి తీసుకోండి. హోటల్ స్టైల్ చట్నీ కదా, హోటల్లో చట్నీ అనేది ఇలా పలుచగానే చేస్తారు. ఈ విధంగా మీరు కూడా తగినన్ని వాటర్ని యాడ్ చేసి చట్నీని కొంచెం లూజ్గా గ్రైండ్ చేసుకుని అంతా కూడా గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు చట్నీకి పోపు కూడా వేసుకుని పోపు అంతా కూడా చట్నీలో బాగా కలుపుకుని ఈ చట్నీ గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఈ లోపుగా మనకి కలిపి పక్కన మూత పెట్టి పక్కన పెట్టుకున్న ఇడ్లీ పిండి అనేది కూడా నాని ఉంటుంది కదా. దీనిని మరొకసారి వేళ్ళని బారుగా పొడవుగా పెట్టుకుని పిండిని బాగా బీట్ చేస్తూ కలిపి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి చేతిని కొంచెంగా వాటర్తో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని ఇలా బోండాలాగా ఆయిల్లో వేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద సైజులో కాకుండా మీడియంగా బోండాని వేసుకున్నట్లయితే బోండా అనేది లోపల వరకు కూడా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. మరి పెద్ద సైజులో బోండా వేసినట్లయితే లోపలంతా కూడా కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. ఈ విధంగా ఆయిల్కి పట్టినన్ని బోండాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఇలా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే బోండా అంతా కూడా లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. తింటున్నప్పుడు టేస్టీగా అనిపిస్తాయి.
ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. మీరు కూడా కుక్ చేసి మీకు ఆ టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత అన్నీ కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఇడ్లీ పిండి బోండాని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బోండాకి మంచి టేస్ట్ని ఇస్తాయండి. క్యారెట్ తురుము కూడా వేసాం కదా, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. మీ అందరూ ఖచ్చితంగా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా నేను చూపించిన విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఇంకా వేడివేడి బోండాని పల్లీ పుట్నాల పప్పు చట్నీతో సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి.